తర్వాత మానేసారు కొట్టడం.
అవునవునవును. ఇంకా ఇంకా వీడు ఇంకా మనకు అంటే ఎదిగిపోతే ఇంకెందుకు కొట్టినా ఇంకంతే ఈడు మనం మారడు కొంచెం ఆడ ఆడు తెలుసుకుంటాడులే అని వదిలేస్తారు కదా నేను.
<chuckles> <laughs> వదిలేస్తారు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఆ!
అది.
ఆ!
అయితే మా నాన్నగారికి పద్యగానం పద్యం అంటే చాలా ఇష్టం.
అవును.
ఆహ్, నేను ఇప్పుడు ఏదైతే కొంచెం ఆహ్, స్థాయి ఎక్కువున్న పదాలు ఎప్పుడైనా మాట్లాడగలుగుతుంటే కారణం ఏంటంటే, ఆ పద్యాలెక్కువ ఆయన పాడిన పద్యాలెక్కువ వినడం వల్ల.
ఓకే.
ఆ పద్యాల్లో ఉన్న మెళకువల్ని ఆహ్, కొంచెం సరళీకృతం చేసి పాటల్లోకి తేవడానికి ప్రయత్నిస్తా ఉంటాను.
అయింది. ఇప్పుడు రీసెంట్‌గా నిన్న మొన్న సోషల్ మీడియా <smacks lips> మీరు మంచి రచయిత కాబట్టి, ఓకే.
హ్మ్.
సీనియర్ ఇది కాబట్టి చెప్పొచ్చు. నిన్న మొన్న సోషల్ మీడియా జరుగుతున్నాయి. సో, సినిమా వాళ్ళ మీద వా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి పొలిటికల్ లీడర్స్ అందరూ కూడా వాళ్ళు చేయాల్సిన పనులు మానేసి ప్రజల మీద మైండ్ పెట్టకుండా సినిమా వాళ్ళ మీద ఆహ్, చూపించిన ప్రభావం దాని మీద చిరంజీవి గారు మాట్లాడటం, ఆ ఆ కామెంట్స్ గురించి మీరేం చెప్తారు?
హ్మ్. హ్మ్. ఆ! పొలిటికల్ అనే కాదు కదా! మొన్న మీరు ఇంకో సందర్భం చెప్పారు కదా! నేను స్పందించింది.
హ్మ్. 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 హ్మ్.
చిరంజీవి గారి మీద దురుసుగా ఒకాయన మాట్లాడారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్‌గా ఏంటంటే ఆహ్ సినిమా సాఫ్ట్ టార్గెట్ అంటారు కదా!
హ్మ్.
మనం
అసలు మాట్లాడరు ఎప్పుడు బాస్ మామూలుగా కొంచెం అట్లా ఆ!
హ్మ్. హ్మ్.
హ్మ్.
మనం ఆహ్, సినిమా వా సినిమా రంగంలో ఉన్నవాళ్ళేంటంటే కొంచెం సున్నితంగా ఉంటాం.
అవును.
కళ కళని వ్యక్తపరచాలి కాబట్టి. కాబట్టి ఆహ్, ఈ దందాలు ఇవి చేయడం ముఖ్యంగా కళాకారులకి. మిగతా రంగంలో ఎలా ఉన్నా సినిమా కళ సినిమాలో కళని వ్యక్తపరిచే వాళ్ళకి ఆహ్, ఆహ్ ఆహ్, పరుషమైన విధానం జీవితంలో ఉండదు. కాబట్టి నమ్మకం అనమాట. మనం ఈళ్ళని ఏమైనా తిట్టేయొచ్చు. మన మన మీద ఒక్క చెయ్యి కూడా ఎయ్యరీళ్ళు. ఆ నమ్మకం ఉన్నప్పుడు <chuckles> అలా తిడతా అలా సాఫ్ట్ టార్గెట్ చేసుకొని ఆహ్, జరుగుతా ఉంటాయి.
అది జరుగుతది. హ్మ్.
ఒక్క పార్టీ అని కాదు. ఒక్కొక్క ఏ పార్టీ అధికారంలో ఉన్నా <chuckles> అదే జరుగుతా ఉంటది.
ఆ!
రాజకీయ నాయకులు, సినిమా వ్యక్తుల్ని ఆహ్, టార్గెట్ ఒకవేళ మనం రాజకీయ నాయకుల్ని టార్గెట్ చేయాలన్నా ఏదో ఆహ్, సినిమాల్లో పెట్టి అలాంటి పాత్రను ఒకటి పెట్టడం, అలాంటి మేనరిజం పెట్టడం జస్ట్ చాలా ఆహ్, కళాత్మకంగానే జరుగుతా ఉంటది. అంతేగాని వచ్చి మీద మీదపడిపోయి అరిచేయడం అలాంటిది జరగదు.
అవును.
ఆహ్, రాజకీయ రంగం అనే కాదు. మీరు సోషల్ మీడియా ఓపెన్ చేస్తే ఏదో ఒక పోస్ట్ పెట్టారనుకోండి సినిమా వ్యక్తి, కింద ఇంకసల వాళ్ళకొచ్చిన భాషంతా వాడతా ఉంటారనమాట. <chuckles> అదేంటంటే ఒక సేయింగ్ ఉంది. Social media is the only place where all unsuccessful people can come together and scold the suc successful people అని.
ఓకే.
<chuckles> విజయం సాధించలేని వ్యక్తులందరూ కలిసి ఒక చోట గుమిగూడి విజయం సాధించిన వ్యక్తిని తిట్టగలిగే ఏకైక <chuckles> స్థానం ఏంటంటే సామాజిక మాధ్యమం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం కూడా అంత పట్టించుకోకూడదు. <chuckles> హ్మ్.
అదే. అదే. హ్మ్.
కాకపోతే వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా. ఎందుకు ఇప్పుడు సినిమా వాళ్ళని టార్గెట్ చేసి తిట్టినంత మాత్రాన రాజకీయాల్లో పెద్ద మార్పులేం జరిగిపోవు.
అవును. అవును.
ఇప్పుడు విధానాల మీద ఒకళ్ళనొకళ్ళు పోట్లాడుకోవాలి. ఒక్కొక్కసారి వ్యక్తిగత జీవితాలు తీయడం హ్మ్, కూడా అది గనక ఆ వ్యక్తిగత జీవితం సమాజాన్ని ప్రభావితం చేస్తుందనుకున్నప్పుడు వ్యక్తిగతంగా చేసుకోవచ్చు.
అవును.
అది ప్రతి ఒక్కరిని చేయగలిగే ఇదుండాలనమాట. ఒకడు ఈడినంతే మనల్ని లేపేస్తాడు అనుకున్నప్పుడు ఆడిని ఆడిని మాత్రం జాగ్రత్తగా మాట్లాడడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
<chuckles> ఈ ఈడు మనల్ని ఏం చేయడులే అనుకున్న వాడి మీదేమో నోరేసుకొని పడిపోవడం అనే విధానం కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
హ్మ్. అవునవును. అది ఇండస్ట్రీలో మీకు మీరు పాట రాసిన తర్వాత డబ్బులు ఏడిపించేవాళ్ళు గాని, ఇట్లా చాలా మంది ఎదురవుతూ ఉంటాయి మీకు జనరల్‌గా.
హుహు.
నేను ఇది మన ఆహ్, అట్లా వా వాళ్ళ గురించి <smacks lips> కక్ష సాధింపు మీరేదైనా పాట రాసేటప్పుడు ఓహో! వాడిని ఇలా చేసి ఇండైరెక్ట్‌గా సినిమాలో డైలాగ్‌లు పంచ్ డైలాగ్ రాసినట్టుగా అలా పాటల రూపంలో కూడా అలా రాసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
లేదండి.
కక్ష తీర్చుకోవడం.
<chuckles> కక్ష అలా తీర్చుకోను గానీ <chuckles> ఆహ్, ఆవ అందరి మీద కలిపి కక్ష ఓ తీర్చుకోవడానికి ఒకే విధానాన్ని అవలంబించాను నేను.
హ్మ్. ఏంటది?
గ ఆహ్, మొదట మొదటి రోజుల్లో అలా డబ్బులు హ్మ్. ఇవ్వకపోతుంటే రాసిన తర్వాత డబ్బులివ్వలేదు కాబట్టి ఇప్పుడు అందరికీ ఒకే విధానం డబ్బులిచ్చిన తర్వాతే రాద్దామని.
ఓకే.
<chuckles> ఆ విధానం అలాగే కంటిన్యూ అయిపోతుంది.
ఓకే. Okay. ఓకే. ఓకే. ఓకే.
<chuckles>
కొంతమంది ఆహ్, రైట్ అంటే మీకు కూడా రావాలి కదా! ఫస్ట్ అనుకున్న పదాలు అనుకున్న దానికంటే ఎక్కువ టైము తీసుకొని అలా డిలే చేయటం.
హ్మ్.
దాని ఆ విమర్శ కూడా ప్రొడ్యూసర్ చాలా మంది సఫర్ అయ్యారు. కొంతమంది రచయితల వల్ల.
హ్మ్.
మీ వల్ల అయ్యారని అంటలా.
అహా! నా వల్ల కూడా అయ్యుండొచ్చు.
హ్మ్.
దాంట్లో ఏముంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పాట ఒక్కోసారి వచ్చేస్తది. ఒక్కోసారి రాదు.
హ్మ్.
ఒకవేళ అలా జరిగి బా లేట్ అయిపోతుందనుకోండి, వాళ్ళు బాధపడుతున్నారనుకున్నప్పుడు లేపోతే వాళ్ళ సమయానికి నా పాట రాలేదనుకున్నప్పుడు వాళ్ళిచ్చిన డబ్బులు తిరిగిచ్చేస్తానంతే.
హ్మ్. అవునా?
హ్మ్.
ఇమ్మీడియేట్. హ్మ్.
<chuckles>
అలా అలా తిరిగేసిన సందర్భాలు చాలా ఉన్నాయా?
ఉన్నాయండి. ఉన్నాయి. రా అస్ రాయలేనప్పుడు మాత్రం ఇచ్చేస్తా.
అంటే ఆట
ఆహ్, ఆ టైంకి నేను ఇవ్వలేదంటే గనక ఆహ్, ఇచ్చేస్తా.
హ్మ్. హ్మ్.
కానీ నేను అస్ అంటే పేపర్ మీద పెట్టనప్పుడు.
హుహు.
ఆహ్ నా చేత రాయించుకుని కొన్ని వెర్షన్స్ రాయించుకుని ఆహ్, ఇందాక వ నేను చెప్పినట్టు తెలియకుండా ఇంకొకళ్ళకి చేత రాయించడం అలాంటివి జరిగినప్పుడు మాత్రం నేను పనైతే చేశాను కదా!
హ్మ్.
అప్పుడివ్వను. <chuckles> పని చెయ్యకపోతే మాత్రం నేను ఖచ్చితంగా తిరిగిచ్చేస్తా.
ఇంక లేదు. మంచిగా అవును. అవును. అవును.
హ్మ్.
అవును. అంటే ఇప్పుడు మీరు మీరు సినిమా నాలుగు సినిమాలు కమిట్మెంట్ అవుతారు.
హ్మ్.
దానికి తక్కువ ఓ రూపాయి అమౌంట్ కమిట్మెంట్ అవుతారు.
హ్మ్.
తర్వాత ఐదో సినిమా, ఆరో సినిమా ఆడు రెండు రూపాయలో, మూడు రూపాయలో ఆఫర్ ఇస్తారు. అప్పుడు ఈ పక్కన పెట్టి అయి రాస్తా ఉంటారు. అట్లా జరుగుతా ఉంటాయి కదా!
అలా చేయను. కానీ పెద్ద, చిన్న, ఆహ్, గొప్ప ఆ సినిమా భేదం లేకుండా నాకు పదో తారీఖున ఒకాయన డబ్బులిచ్చారు. ఆళ్ళకి పదిహేనో తారీఖున పాటివ్వాలి. ఇలా పెట్టుకుంటాననమాట.
ఓకే.
పన్నెండో తారీఖున డబ్బులిచ్చినాయనకి పదిహేడో తారీఖున ఇస్తా. సో, డేట్స్ అలా ప్లాన్ చేసుకుంటాను.
హ్మ్.
ఆహ్, ఎవరు ముందిచ్చారో వారికి ముందు పాటిచ్చేయడం.
ఓకే. ఓకే. ఓహ్!
హ్మ్.
అది చ రూపాయి అవ్వచ్చు, రెండు రూపాయలు అవ్వచ్చు. Whatever it is.
అది మాట్లాడుకోవడం అనేది మన సమర్థత మీద ఆధారపడి ఉంటుంది.
అంతే కదా! అవును. అది చిన్న పెద్ద తేడా ఉండదు.
<chuckles> ఆ! చిన్న హ్మ్.
ఏదైనా ఫస్ట్ మనకొచ్చాడు. హ్మ్. మీరు రాసిన పాటలు పాడే విధానంలో పదాలు మిస్ చేయటం, మింగేయటం, స్పష్టత లేకపోవటం ఇట్లాంటి సింగర్స్ వల్ల ఇబ్బందులు పడ్డ సంఘటనలు ఏంటి?
అంటే ఒక్కోటండి ఆహ్, రచయిత రికార్డింగ్‌లో ఉంటే పాట బానే వస్తది.
హ్మ్.
అంటే రికార్డింగ్‌లో మరి మీరు రారు గదా! అని అంటారు కొంతమంది. ఇప్పుడు ఒక సింగ్ ఒక ఆర్టిస్ట్‌కి అతని డేట్ ఎంత ముఖ్యమో, ఒక సింగర్‌కి అతని డేట్ ఎంత ముఖ్యమో, ఒక రచయితకి కూడా అతని డేట్ అంతే ముఖ్యం గదా! ఏ తారీఖులో మీరు అవైలబుల్‌గా ఉంటారో తెలుసుకొని, ఏ తారీఖులో సింగర్ అవైలబుల్‌గా ఉంటారో తెలుసుకొని, ఆ రెండు కలిసే డేట్ ఏదో ఒకటి ఉంటది కదా!
అవును.
ఆ డేట్ పెట్టుకొని అలా ప్లాన్ చేయాలి తప్పితే, రచయిత అనేవాడికి టైము ఆహ్, టైం కాదు, మిగిలిన ఆర్టిస్టులదే టైము అనుకునే విధానం ఉన్నప్పుడు, రచయిత అక్కడ రికార్డింగ్ దగ్గర ఉండే అవకాశం ఉండదు.
హ్మ్.
అక్కడ లేనప్పుడు ఖచ్చితంగా తప్పులు దొర్లుతాయి. <chuckles> హ్మ్.
హుహు. అవునవును. అంటే ఈ పాట ఏమో అతనికంటే నేనే బా పాడేసేవాడినేమో అనుకున్న సందర్భాలు ఏం జరగలేదా?
అంటే ఒక ఒక నిజం ఏంటంటే రచయిత పాడే భావోద్వేగం స్ ఒక గాయకుడు పూర్తిగా తీసుకురాలేడు. కానీ సంగీతానికంటూ కొన్ని లెక్కలుంటాయి. ఆ శృతిలో ఖచ్చితంగా పాడాలి. ఆ టెంపోలో, ఆ స్పీడ్‌లో పాడాలి. అన్నప్పుడు ఆహ్, ఆ మిషన్ మీద రన్ అవ్వడం వల్ల అంటే మనం నడిచినప్పుడు మనం ఎలా అయినా నడొచ్చు. ఒక ట్రాక్ మీద ఆహ్, ట్రైన్ ఎళ్తున్నప్పుడు ఆ ట్రాక్ మీదే ఎళ్ళాలి ట్రైను. <chuckles> అతని ఛాలెంజెస్‌ని కూడా మనం దృష్ దృష్టిలో పెట్టుకోవాలి.
అవును.
ఆ సాంకేతికంగా కొన్ని ఆహ్, వాళ్ళకి కంపల్సరీగా చేయాల్సినవి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అందువల్ల మేము రా రాసిన భావోద్వేగం ఆహ్, గ గాయకుడి గొంతులోంచి రాలేకపోయినా, దాంట్లో యాభై శాతం ఆయన సాధించాడంటే చాలా గొప్పగా సాధించినట్టు భావిస్తాను.
అవును. అవును. మీరు రియల్‌గా ఫుల్ ఫ్లెడ్జ్‌గా గాయకుడు కావాలని ఏ రోజు అనుకోలేదా?
అనుకోలేదు. ఇందాక చెప్ ఆ పాడడం కూడా నేను రాసింది బావుండని బావుంది అని అనిపించుకోవడానికి ఉపయోగపడతదండి.
ఎంత అద్భుతంగా పాడుతున్నారు, బ్రహ్మాండంగా పాడుతున్నారసలు. హ్మ్.
నేను దాంట్లో మాస్టర్‌ని కాదు. మాస్టర్‌ని కానప్పుడు చేయకూడదు. <chuckles>
బా వాయిస్ బ్రహ్మాండంగా ఉందసలు మొత్తం.
అండ్ మళ్ళీ ఈ టెక్నికాలిటీస్ ఉంటాయి కదండీ.
హ్మ్.
ఇప్పుడు హెడ్‌ఫోన్‌లో వింటున్నప్పుడు మనం బయట వింటున్న మ్యూజిక్‌కి హెడ్‌ఫోన్‌లో ఒక కొన్ని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ డిలే ఉంటది.
హ్మ్. హ్మ్.
ఆ డిలేని బాగా సాధన చేసిన సింగర్ మాత్రమే అవగాహన చేసుకోగలడు. ఆ తాళం ప్రకారం పాడాలి. అలాంటి టెక్నికాలిటీస్ మనకుండవు కొన్ని. మామూలుగా నుంచుని పాడేయడంలో భావగర్భితంగా పాడొచ్చు. ఎప్పుడైతే ఆ రంగంలోకెళ్ళామో ఆహ్, ఆహ్, ఆ మైక్ ముందు ఆ హెడ్‌ఫోన్స్ పెట్టుకొని, ఆ ట్రాక్ వింటూ, ఆ మ్యూజిక్ డైరెక్టర్ చెప్పిన ఇన్‌స్ట్రక్షన్స్ పాటిస్తూ, రచయిత చెప్పిన భావాన్ని అర్థం చేసుకుంటూ, దర్శకుడు చెప్పిన సన్నివేశాన్ని అర్థం చేసుకుంటూ, ఇవన్నీ సమన్వయపరుచుకుని మళ్ళీ తాళంలో తప్పకుండా, శృతి తప్పకుండా పాడడం అనేది సాధన మీదే వస్తది.
అవును.
మనకి స్వతహాగా పాడగలగడం అనేది ఉన్నంత మాత్రాన మనం వెళ్ళి పాడేసి వాళ్ళని అవమానించకూడదు.
హ్మ్.
దా పాడడానికంటూ గొప్ప గాయకులున్నారు. వాళ్ళని ఆళ్ళు పని చేయనివ్వాలి.
బాలు గారిని భర్తీ చేసే గాయకుడు వచ్చాడా ఇండస్ట్రీలోకి?
ఇందాక సేమ్ సీతారామ శాస్త్రి గారి విషయంలో మనం ఏం వాదన అన్నామో అదే వాదన.
అవునా?
వ ఎవరికీ ప్రత్యామ్నాయం అంటూ ఉండరండి.
హ్మ్.
ఎవరికి వారు ప్రత్యేకం అంతే.
అంటే ఉన్నట్టు ఏం అట్లాగా.
హ్మ్.
హ్మ్. ఫైనల్‌గా ఇప్పుడొచ్చే తరానికి ఒక సీనియర్ రచయితగా మీరేం చెప్తారు?
ఆ! పూర్తిగా పాట కట్టడం అనేది సరదాగా మీరు మొదలుపెట్టినా, దాని వెనక ఉన్న సాంకేతిక అంశాలు గనక కొన్ని నేర్చుకుని ఇండస్ట్రీకొస్తే ఎక్కువ కాలం నిలబడడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
పాట రాయడం ఏదో మనకొచ్చేసింది అనుకోకుండా, ఈ పాట, ఈ అంశాన్ని ఆది తాళంలో ఎలా రాయగలం? త్రిశ్రంలో ఎలా రాయగలం? మిశ్రంలో ఎలా రాయగలం? ఖండంలో ఎలా రాయగలం? ఇ ఇదే సాహిత్యాన్ని అని అలా సంగీతం తాలూకు లెక్కలు నేర్చుకోవడం. హ్మ్. ఆహ్, మందర స్థాయి, మధ్యమ స్థాయి, తారాస్థాయిల్లో ఏ అక్షరాలు బాగా ధ్వనిస్తాయి? ఇలాంటి సాంకేతిక అంశాలు. హ్మ్. తర్వాత పదజాలం. ఇప్పుడు వరకు ఈ పదజాలం ఉంది. మన జీవితం నుంచి మనం ఏ కొత్త పదజాలాన్ని పరిచయం చేస్తాం? ఇలాంటి అంశాలన్నీ మనల్ని మనం ఒకసారి మన లోపలికి మనం ఒకసారి సింహావలోకనం చేసుకుని, అవును నేను ప్రత్యేకంగా ఇక్కడ నిలబడి ఇంతమంది మధ్యలో అయినా నాకంటూ ఒక స్థానాన్ని తెచ్చుకోగలను అన్న ఆత్మవిశ్వాసం వచ్చిన వెంటనే ఆహ్, ఈ పరిశ్రమలోకి అడుగు పెడితే మీకున్న ప్రజ్ఞకి ఆ అధ్యయనం తోడై ఎక్కువ కాలం నిలబడడానికి అవకాశం ఉంటుంది. లేదా ఆహ్, స్వతహాగా రాసే శక్తి ఉంది. ఆ సీజన్‌లో కొన్ని హిట్ సాంగ్స్ రాస్తారు. అయిపోయి మళ్ళీ హ్మ్, తర్వాత ఏం చేయాలనేది దారి తోచదు. మనం ఎప్పుడూ హిట్ పాట ఎలా రాయాలని కాదు. ఫ్లాపులు అవుతున్నప్పుడు మళ్ళీ హిట్‌లోకి ఎలా వెళ్ళాలి అనేది ఆలోచించాలి. ఏ ఏ ఏ రకంగా సమాజాన్ని అవగాహన చేసుకోవాలి? ఇప్పుడు సమాజానికి ఏది నచ్చుతుంది? లేదా నీకు నచ్చిన దాన్ని ఇప్పుడు సమాజం చేత ఎలా ఒప్పించగలవు? ఇలాంటి అంతర్మథనాలు అంతర్ముఖులై అంతర్మథనం చేసుకుంటే చాలా ఫలితాలుంటాయని నా అభిప్రాయం.
జనరల్‌గా ఇప్పుడు రెగ్యులర్‌గా కొన్ని కొన్ని షోస్ జరుగుతూ ఉంటాయి. దానికి మీరు జడ్జెస్‌కి వెళ్తూ ఉంటున్నారు.
హ్మ్.
కొన్ని కొన్ని షోల్లో సరదాగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఆటల గురించి.
ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ముందు కళ్ళు, తరువాత చెవులు, తరువాత బ్రెయిన్.
హ్మ్.
ఆర్డర్ ఇలా మారిపోయింది.
ఓకే. హ్మ్. చూసేదే నిజం అనుకున్నారు.
హ్మ్.
హ్మ్.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.